ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. నూట పదిహేనో కీర్తన పద్నాలుగో వచనం, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. ఈరోజు వాగ్దానము దేవుడు మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. ప్రభునందు ప్రియులరా, ఈరోజు మనం గమనించినట్లయితే కీర్తనాధారుడైనటువంటి ఆ భక్తుని చేత ఆ రోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా పరిశుద్ధాత్ముడు మనందరితో మాట్లాడుతున్నాడు. దేవుడు మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. ప్రభునందు ప్రియులరా, ఈనాడు లోకములో చూసినట్లయితే ఎన్నో భయంకరమైన పరిస్థితులు కనబడుతున్నాయి. మీరు చూడండి, మనం గమనించినట్లయితే ఇది గొప్ప వాగ్దానం అండి. ప్రతి కుటుంబం పిల్లలు ఈ వాగ్దానాన్ని ఏం చేయాలంటే వాళ్ళు క్లెయిమ్ చేసుకోవాలి. తల్లిదండ్రులు ఉన్నారంటే, పిల్లలు ఉన్నారంటే ఈ వాగ్దానాన్ని ఏ ఇంట్లో అయితే కొన్ని పరిస్థితులు బాగలేదో వాటిని బట్టి ఇంకా మనం కృంగిపోకూడదు, అధైర్యపడొద్దు. కానీ దేవుడు మరలా మరలా నా భర్త విషయంలో, భార్య విషయంలో, బిడ్డల విషయంలో, కుటుంబ విషయంలో దేవుడు వృద్ధి జరిగించును, వృద్ధి పొందించునని మన జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా వాటిని క్లెయిమ్ చేసుకునేవారుగా ఉండాలి. మీరు గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది కుటుంబాల్లో పిల్లలకి వివాహాలు కాని వాళ్ళు ఉంటారు, గర్భఫలాలు లేని వాళ్ళు ఉంటారు, అలాగనే చూస్తే ఉద్యోగాలు రాని వాళ్ళు ఉంటారు, ఫ్యామిలీలో ఎప్పుడూ ఆర్థికపరమైన పరిస్థితులు ఉంటాయి. ఒకవేళ కొంతమంది పిల్లలు వారు కానీ వారి పిల్లలు కానీ అభివృద్ధి లేకుండా కనపడతారు, శాపం అనిపిస్తూ ఉంటారు, ఏవి వారి జీవితంలో రాకుండా ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో మీ జీవితంలో కూడా ఉన్నారేమో. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా దేవుడు మీ శాపాన్ని, ఆ విస్తరణ అభివృద్ధి లేని వృద్ధి లేని జీవితంలో ఉన్న దేవుడు ఆ శాపాన్ని యేసు రక్తములో ఆ సిలువ కార్యంలో క్యాన్సిల్ చేస్తున్నాడు. ఒక వృద్ధిని దేవుడు మీ జీవితంలో కలగజేస్తున్నాడు. ఒక మాట చెప్పనివ్వండి, ఒక ఫ్యామిలీ ఉన్నారు, కుటుంబం. ఆ కుటుంబంలో ఒక వివాహమైన భార్యాభర్తలు, కొన్ని సంవత్సరాలైంది కానీ పిల్లలు లేరండి. ఆ భర్త ఇంటి వాళ్ళందరూ ఏమంటున్నారంటే గొడ్రాలు అని ముద్ర వేశారు, తెలిసిన వాళ్ళు గొడ్రాలు అని ముద్ర వేశారు. ఇలా చూస్తే మానసికంగా ఇక నా జీవితం ఇంతేనా, నాకు పిల్లలు పుట్టరా, నా బ్రతికింతేనా అన్నట్లుగా తను కృంగిపోయిన పరిస్థితి ఏర్పడ్డది. అలాంటి సందర్భంలో తను దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకొని తన భర్తతో ఒక మాట చెప్పిందంట. ఏమండి, మీ వాళ్ళు అందరూ నన్ను ఇలా అన్నారు కదా, ఒక్క సంవత్సరం అవకాశం ఇవ్వండి. మీ వాళ్ళు అంటున్నారు మళ్ళీ పెళ్లి చేసుకోరాదు, పిల్లలు లేని జీవితం ఎందుకు, ఆ వ్యక్తిని వదిలేరాదు అన్నట్టు మాట్లాడారు కదా, ఒక్క సంవత్సరం అవకాశం ఇవ్వండి. ఈ సంవత్సరం పిల్లలు కలగలేదు అనుకోండి, ఒకవేళ మీరు అన్నట్లుగా, కానీ ఒక్క సంవత్సరం అనే ఆ సంవత్సరంలో ఆ సహోదరి ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. ఉపవాస ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. కుదిరినప్పుడల్లా కొంత సమయాన్ని ప్రార్థనలు గడపటం మొదలుపెట్టారు. దేవుని దగ్గర ఎన్నో కన్నీరు గారుస్తున్నారు. బైబిల్ చదవటం మొదలుపెట్టారు. ఈ వాక్యం వచ్చింది. నూట పదిహేనో కీర్తన పద్నాలుగు వచనంలోకి వచ్చే లోపల దేవుడు మిమ్మును వృద్ధి పొందిస్తానన్నాడు. అంతటితో వదిలేదు, మీ పిల్లలను కూడా వృద్ధి పొందిస్తానని చెప్పాడు కదా అని చెప్పి ఆ వాగ్దానం మీద తన చెయ్యి ఏలు ఉంచి దేవునికి కృతజ్ఞత చెప్పడం మొదలుపెట్టింది. కొద్ది రోజుల్లో కన్సీవ్ అయిందండి. గట్టిగా దేవుని స్తోత్రం చెబుదాం. తర్వాత కొన్ని రోజులకి దేవుని సన్నిధి తను అనుభవించిన తర్వాత మంచి గర్భవతి అయి మంచి బిడ్డలకి ఆమె నిజంగా తల్లిగా మార్చబడది. భర్త ఇచ్చిన సాక్ష్యము, అందరూ ఇచ్చిన సాక్ష్యము ఏంటంటే, దేవుడు నిన్ను ఆశీర్వాదకరమైన స్థితిలో ఉంచాడు, నిన్నే కాదు, నీ కుటుంబాన్నే కాదు, నీ పిల్లల్ని కూడా మంచి స్థితిలో ఉంచాడని సాక్ష్యం ఇచ్చారు. వారి జీవితంలోనే కాదండి, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మీ జీవితంలో కూడా చేయబోతున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు శిలువ కార్యాన్ని బట్టి ప్రతి శాపం మీలో నుంచి కొట్టుకుపోతుంది. దేవుడు మిమ్మల్ని, మీ పిల్లల్ని, మీ కుటుంబాలని, మీరు చేసేవి దేవుడు వృద్ధి జరిగించునుగాక. ప్రార్థన. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈరోజు ఎంతమంది ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారో, క్లెయిమ్ చేసుకున్నారో, ఇది నమ్ముతున్నారో, నిజంగా కీర్తనాదారుడి జీవితంలో ఎలాంటి వృద్ధి, ఎలాంటి అభివృద్ధి ఫ్యామిలీస్లో జెరూసలేములో చూశారో, ఎన్ని కుటుంబాల్లో చూశారో, అలాగనే ఒక ఫ్యామిలీ జీవితంలో కూడా వారు నీ వైపు తిరిగినప్పుడు, నీ సన్నిధి వారు పొందుకున్నప్పుడు నాయన ఎలాగ వారి జీవితంలో వారిని వారి పిల్లలను వృద్ధి చేశారో, ఈరోజు ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకున్న ప్రతి ఒక్కరి జీవితంలో ముందు మొదటగా వారు వృద్ధి చెందునుగాక, వారి పిల్లలు వృద్ధి చెందునుగాక. తండ్రి, ఎంతమంది రోజు బర్త్డే జరుపుకుంటున్నారో దయ్యాన్ని కిరీటం ఇచ్చి వారిని ఆశీర్వదించండి. ఎంతమంది వివాహ దినాన్ని జరుపుకుంటున్నారో వారు బహుగా ఆశీర్వదించబడునుగాక. ఈ సంవత్సరము ప్రభాతని వారు ఆశీర్వాదకరమైన సంవత్సరంగా, అభివృద్ధి పొందే సంవత్సరంగా మార్చబడునుగాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.